ఏంటి ఫ్రెష్ అయ్యి వచ్చావా? కంపు కొడుతున్నావు.
అట్లంటావేంటి? ఫారెన్ సెంటు కొట్టుకొస్తాను.
అదే కంపు. ఇదిగో వెళ్ళి స్నానం చేయి, వెళ్ళు.
నువ్వెట్లంటే అట్లా లెక్కిస్తున్నావు కదా.
హేయ్, స్నానం చేశాక ఈ చైనా బజార్ చింపురు బట్టలు వేసుకుని రాకు, అమ్మాయిలు వేసుకుని బట్టలు వేసుకురా. ఇందా ఎలా. బాగా స్ట్రైన్ అయినట్టుంది. ఫ్రెష్ అయ్యాక కూల్గా మాట్లాడుకోవచ్చు.
ముందు నీతో మాట్లాడాలి.
నాతో ఏం మాట్లాడతారు? ఇంపార్టెంట్ ఫోను, మాట్లాడి చూస్తా. బ్రతికండ్రా నాయన. హలో,
అన్నా ఎలాగుందన్న మన మెటీరియల్?
సూపర్ ఉంది.
అలాగుంటుంది సత్తిగడం మజాక.
ఒరేయ్, క్వార్టర్ మందులోని ఫుల్ బాటిల్ విషం కలిపి చంపేస్తాను సత్తు నా కొడక.
ఏమైందన్నా అంత తేడా తేడా మాట్లాడుతున్నావు?
ఏమవుద్దని భయంగా ఉందిరా.
అన్నా నువ్వేం టెన్షన్ పడకన్నా, పాప అన్నీ మేనేజ్ చేస్తుందిలే.
ఒరే, నిన్ను నీ పాపను కలిపి కుర్చీ మడతావు.
ఏటైందన్నా? ఏమైనా తేడా జరిగింది ఏటి?
తేడా కదరా తింగరు నా కొడక, టోటల్ రివర్స్ అయ్యేటట్టుంది.
రివర్స్ అయిందా? అలా జరగకూడదే, నేను అన్ని దగ్గర చెప్పి మరీ పంపించాను కదా.
ఏం చెప్పి పంపించావురా?
అదేనన్నా నువ్వేటైతే చెప్పావు అది యాజ్ it చెప్పానన్నా.
నేనేం చెప్పానురా?
అప్పుడే మర్చిపోయామన్నా, ఒకసారి గుర్తు చేస్తాను చూడు. అన్నా నాలుగు పెద్ద బీర్లన్నా. ఒక్క నిమిషం అన్న, మళ్ళీ వస్తాను. ఏటన్నా ఎదురుగా అమృతం పెట్టుకుని ఏటన్నా ఆలోచిస్తున్నావు?
ఫుల్ టెన్షన్లో ఉన్నానురా.
గొప్పోడు అన్నా, మందు ముందు పెట్టుకుని టెన్షన్ పడుతున్నావా? ఒక పెగ్గే ఆటని రవిపోతే.
నా నోటి దోల వల్ల వచ్చిన టెన్షన్ రా, మందుతో పోదు. ఏదో మ్యాజిక్ జరగాల.
అసలు ఏటైంది చెప్పన్నా, ఏదో ఒకటి చేద్దాం.
నీలాంటి వాడికి ఈ జన్మకి ప్రేమ విలువ తెలీదు. అయినా ప్రేమిస్తేనే కదా తెలిసేది.
హలో మేడం, ఏంటి మీ ఉద్దేశం? నేనెవరిని ప్రేమించలేదనా?
<laughs> నిన్నెవ్వరింకా ప్రేమించరని.
నాకు లవర్ ఉంది తెలుసా, సూపర్గుంటుంది.
సొల్లాపి పని చూసుకో.
అంటే నమ్మరా?
కళ్ళతో చూస్తే కాని నేనేది నమ్మా.
అంటే ఏంటి మీ ఉద్దేశం? నా లవర్ని ఇక్కడ తీసుకురావాలా?
ఉంటే తీసుకొనిరా చూద్దాం, లేకపోతే లైట్ తీసుకో.
లైట్ తీసుకోవడం ఈ రాజా లైఫ్లోనే లేదు. మాట అంటే మాటే. అంటే ఎల్లుండి నా లవర్ని తీసుకొని ఇక్కడికొస్తా.
చూద్దాం.
ఏంటి ఈ చిన్న విషయానికి అంత టెన్షన్ పడుతున్నావా?
ఏంటి అది చిన్న విషయమా? అరే ఇప్పటికిప్పుడు నాకు లవర్ కావాలంటే నా ఎయిమ్స్ అని పక్కన పెట్టి టైం వేస్ట్ చేయాలి. పైగా నాకు నచ్చిన అమ్మాయి కావాలంటే చాలా కష్టం. రేపుట్లోపు నాకు లవర్ సెట్ అవ్వకపోతే పరువు పోతుందిరా. ప్రాణం పోయినా పర్లేదు కానీ పరువు పోతే ఈ రాజా తట్టుకోలేడు.
ఈ మాత్రం దానికి అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే అన్న, నేను సెట్ చేస్తాను కదా. అయినా నీ ప్రాబ్లం నా ప్రాబ్లం కదా ఏంటి?
కొంపదీసి నీ లవర్ నాకు ఇస్తావేంటి?
అందుకే నువ్వు అంత నాకు ఇష్టం అన్నా, టెన్షన్లో కూడా comedy చేసేస్తావు.
కడుపు మండినప్పుడే comedy వస్తుందని ఓ పెద్ద ఆయన అన్నాడు. అసలు నువ్వేం చేస్తావురా?
నిజం ఇప్పుడు ఒక్కటే అన్నా, కానీ అబద్ధాలు అరవై ఉంటాయి. అంటే ఆ ఒక హైవే రోడ్డుకి వంద అడ్డదారులు ఉన్నట్టన్నమాట. పైసలుంటే పోలు మస్తు మంది వస్తారన్నా.
ఒరే ఏంట్రా నీ ఉద్దేశం?
నా ఉద్దేశం అది కాదన్నా, నాకు తెలిసిన జూనియర్ ఆర్టిస్టులు చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు. ఎవరో ఒక జూనియర్ ఆర్టిస్ట్ సెట్ చేసేస్తాను.
జూనియర్ ఆర్టిస్టా?
నువ్వేం టెన్షన్ పడకన్నా, క్వాలిటీ చెప్పు, కన్ఫర్మ్ చేసేస్తా.
చూడటానికి అమ్మాయి అందంగా ఉండాలా, చాలా బాగా మాట్లాడాలా, నిజానికి వీలే లవర్స్ అనిపించాలా, ప్రేమిస్తే ఇలాంటి అమ్మాయినే ప్రేమించాలి నాకే అనిపించాలా.
అది లెక్క. నీ పని అయిపోద్ది. ముందు నువ్వు పెగ్గే.
అది కాదురా,
అన్నా నేనున్నాను కదా, నువ్వు దేని టెన్షన్ పడుతున్నావు? ముందు నువ్వు పెగ్గే,
చెప్పేది వినరా.
నేను చూసుకుంటాను కదా.
ఒరే నేనేం చెప్పాను, నువ్వెలాంటి అమ్మాయిని పంపించావు? ఆ భాష ఏంటి, ఆ మాటలేంటి, ఆ చీపురు పట్టుకొని చిమర్డమేంట్రా?
అమ్మ బార్లో ఊడ్చి ఊడ్చి అక్కడ కూడా ఊడ్చినట్టుంది.